సూర్యుడు ఇక్కడ సూర్యుడు పొడిచేది అక్కడ పొడిచినా సరే నేను నాలుగు వేలు ఇస్తా పెన్షన్ అన్నాడు. అసలు సంపన్న రాష్ట్రం, మా పైసలు ఎటు సంపాదించాలో తెలుసు, సంపాదించి పేదలకు పంచుతాం అన్నాడు. భట్టి విక్రమార్క గారు అయితే లెక్కలు కూడా వేసుకున్నాడు ఎట్టెట్టు ఇయ్యాలి. ఏమైంది? ఇప్పుడేమో పైసలు ఉడతలేవు, బ్యాంకులు అప్పులు ఇత్తలేవు, బ్యాంకుల దగ్గరకు పోతే చెప్పులు ఎత్తుకపోతామేమో అనుకుంటారు మమ్మల్ని, మేము బిచ్చగాళ్ళము, మాకు బిచ్చమేస్తలేరు, ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్లు ఇస్తలేరు అని ఎలక్షన్లు అయినాక ఇవన్నీ దొంగతనాలు, దిక్కుమాలిన దద్దమ్మ పాలన కప్పిపుచ్చుకోవడానికి బ్యాక్వర్డ్ క్లాసెస్ యొక్క ఆత్మగౌరవంతో ఆటలాడుతున్నాడు రేవంత్. జయలలిత మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వంగబెట్టి తెచ్చుకుందాం రాష్ట్రానికి రిజర్వేషన్. అనేక రాష్ట్రాలు ట్రై చేసినాయి. నువ్వు లీగల్ గా నీకు అడ్వైజ్ లేదు, నీ గవర్నెన్స్ మీద అడ్వైజ్ లేదు, నీ గవర్నెన్స్ లేదు, చాతగాని పాలన, దద్దమ్మ పాలన చేస్తున్నావు. నువ్వు మహిళల్ని మోసం చేస్తివి, నువ్వు రైతుల్ని మోసం చేస్తివి, నువ్వు ఎన్ఆర్ఐల్ని నట్టేట ముంచుతివి, నువ్వు యువతనంతా నాశనం చేస్తివి, నువ్వు మొత్తం కల్వకుంట్ల కుటుంబంతో ములాఖాత్ అయి ఆ ప్యాకేజీలు తీసుకొని యాక్షన్లు తీసుకోవు.